హాయ్ అండి, welcome to Abhi T V. కొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై మూడు చరిత్రలో కలిసిపోతుండగా కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టే సమయం ఆసన్నమైంది. ఈ ఏడాదిలో ప్రధాని మోదీ చేసిన అధికారిక విదేశీ పర్యటనలు, ఈ సందర్భంగా అందుకున్న గౌరవాలు, కుదుర్చుకున్న ఒప్పందాల గురించి my government India వరుస ట్వీట్లు చేసింది. ఈ రెండు వేల ఇరవై మూడు ఒక అద్భుతమైన సంవత్సరం. భారతదేశం బలీయమైన ప్రపంచ శక్తిగా ఆవిర్భవించడాన్ని ఇది సూచిస్తుంది. ప్రధానమంత్రి దౌత్య కార్యాలయాల్లో ఇది స్పష్టంగా కనిపించింది. ఇరవై ఆరు ఏళ్ల తరువాత ఈజిప్టు, నలభై ఏళ్ల తరువాత గ్రీస్, తొలిసారి పపువా న్యూగినియాకు వెళ్లిన భారత ప్రధానిగా మోదీ చరిత్ర సృష్టించాడు. తమ దేశ అత్యున్నత పురస్కారాలు ఇచ్చి ఆరు దేశాలు ఆయన్ను గౌరవించాయి. మొత్తంగా పదిహేను ప్రతిష్టాత్మక పురస్కారాలు దక్కాయి. ప్రపంచ దేశాల మధ్య పెరుగుతున్న సహకారానికి India Middle East Europe economic corridor ఒక కలికి తురాయని కేంద్ర ప్రభుత్వానికి చెందిన my government India పోస్టులు పెట్టింది. విదేశీ పర్యటనల సమయాల్లో ప్రవాస భారతీయులు ఆయా ప్రభుత్వాల నుంచి మోదీ విశేష ఆదరణ సొంతం చేసుకున్నారు. పపువా న్యూగినియా ప్రధాని జేమ్స్ మరాపే మోదీకి స్వాగతం పలుకుతూ ఏకంగా ఆయన కాళ్లకు నమస్కరించారు. అప్పట్లో ఈ దృశ్యాలు వైరల్ అయ్యాయి. ఈ ఏడాది జూన్లో అమెరికా పర్యటన వేళ చారిత్రాత్మక ఒప్పందాలు కుదిరిన సంగతి తెలిసిందే.